ఫస్ట్ ఏం తెలీదు, తర్వాత నెమ్మదిగా నేను అన్ని కనుక్కున్నాను. ఆయన మా అందరికీ ఇంకా నాన్నగారు లాంటి వాళ్ళు. ఫస్ట్ టైం ఇది వచ్చినప్పుడు ఏంటి అని అర్థం కాలేదు. సార్ ఏం చేయాలి ఏంటి అని మా ఇంట్లో పెద్దలందరినీ అడిగితే ఏం ఇలా ఉంటది అంతే అన్నారు. కానీ వాసు గారిని కలవడానికి వెళ్ళాను. ఆయన చెప్పారు, అందరూ అలానే అనుకున్నారమ్మా, మనం అలా చెయ్యొద్దు. తెలుగుదేశం వచ్చినప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి రా ఆంధ్ర రాష్ట్రం ఎలా మాట్లాడుకుంటాం, తెలుగుదేశం ముందు తెలుగుదేశం తర్వాత, నైన్టీన్ ఎయిటీ టూ తర్వాత అన్నట్టే మాట్లాడుకుంటాం. అలా మాట్లాడుకుందాం మనం. మన తర్వాత ఈ మార్కెట్ యార్డ్ ఎలా ఉంటుందో చెప్పుకోవాలి, మన ముందు మన తర్వాత, మన పాలక మండలి తర్వాత అన్నారు. ఆయన చెప్పిన మాటలకి చాలా ఇంప్రెస్ అయ్యి ఇలా కష్టపడాలి అని నేను నిర్ణయించుకున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చిన బుచ్చి చౌదరి గారికి, వాసు గారికి, గోపి గారికి అందరికీ నా కృతజ్ఞతలు. ఇంకా మా ఊర్లో పేరు పేరున నాకు సహకరించిన ప్ర ప్రతి ఒక్కరికి, నా ఊర్లో ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. జై గోరంట్ల, జై కాతేరు.